అలాగే భాగవతంలో మరో అత్యద్భుతమైన ఘట్టం క్షీరసాగర మథనం. చాలా చాలా అది వింటూ ఉంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఆ కృష్ణుడు మోహిని రూపంలో రావటం, ఆ రూపాన్ని వర్ణించటం చాలా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. లక్ష్మీదేవి ఉద్భవించటం అవ్వచ్చు, చంద్రుడు, ఇట్లా రకరకాలు, ధన్వంతరి. ఒక్కసారి క్షీరసాగర మథనం గురించి కూడా చెప్పండి ప్రభుజీ.
భాగవతంలో క్షీరసాగర మదనం అద్భుతమైన ఘట్టం. మనకి అందరూ భగవంతుడి దగ్గరికి వెళ్ళి అయ్యా అమృతాన్ని క్షీరసాగరం నుంచి తీస్తాము అని అంటే, సరే దైత్య దానవులందరూ కూడా కలిసి చెయ్యండి ఈ విషయాన్ని అని చెప్పి ఉపదేశం చేస్తారు. అందరు కలిసి మందర పర్వతాన్ని ఎత్తడానికి వెళ్తారనమాట. అందరి దేవతలు అందరూ ప్రయత్నించి ఎత్తడానికి ప్రయత్నించిన మందర పర్వతాన్ని కూడా ఎత్తలేకపోయారు. అందరి దేవతల పైన పడి అందరి లోపల చట్నీ అయిపోయారనమాట.
అయ్యో.
అందరి దేవతలందరూ కూడా మందర పర్వతం కింద. అప్పుడు భగవంతుడు వచ్చి ఒక్క చేత్తో మందర పర్వతాన్ని ఎత్తి గరుత్మంతుడి పైన మందర పర్వతాన్ని పట్టుకొని దేవతలందరినీ కూడా ఉజ్జీవింపజేసి అందరినీ తీసుకెళ్లారనమాట. ఇది భగవంతుడికి ఉండే శక్తి. దేవతలందరూ కూడా భగవంతుడి దగ్గర సేవకులు. అందరూ కూడా భగవంతుడిని చెప్పిన విధంగా వాళ్ళ వాళ్ళ పోర్ట్ఫోలియోస్ని నిర్వర్తిస్తూ ఉంటారు.
సో భగవంతుడు వేరు, దేవత వేరు,
మనకొక ప్రధానమంత్రి ఉన్నారు కదండి, మిగతా వాళ్ళందరూ మినిస్టర్స్.
మినిస్టర్
ప్రైమ్ మినిస్టర్, దాని తర్వాత ఆయన కింద home minister, finance minister, education minister, women minister, tourism minister అందరూ ఉంటారు. కానీ ఆ ప్రధానమంత్రి చెప్పే విధంగా మిగతా వాళ్ళందరూ నడుచుకుంటారు. అలానే భగవంతుడు చెప్పిన విధంగా దేవతలందరూ కూడా నిర్వర్తించాలి. వాళ్ళందరి రక్షకుడు కూడా భగవంతుడే. అందుకే ఈ మందర పర్వతాన్ని అందరి దేవతలు ప్రయత్నించారు, కానీ వాళ్ళ శక్తి సరిపోలేదు. భగవంతుడు వాళ్ళందరినీ ఉజ్జీవింపజేశారు. మందర పర్వతాన్ని కూడా తీసుకెళ్లి క్షీరసాగరంలో వేశారు. వేయంగానే అది బుక్ లోపల మునిగిపోతుంది.
మునిగిపోయింది.
మళ్ళీ భగవంతుడే దేవతలకి సహాయం చేయడానికి కూర్మావతారాన్ని ఎక్కి కేశవద్రీత కూర్మ శరీర అని అంటారు. కూర్మ రూపంలో మందర పర్వతాన్ని పైకెత్తారు.
మోసం
వాసుకిని కట్టారనమాట. వాసుకిని కట్టి మళ్ళీ అక్కడ భగవంతుడే నించున్నాడనమాట. ఇది చేయడానికి కూడా పైనుంచి ఇంకొక స్వరూపంలో ఆయన అవతరించి పైన కూర్చున్నారు. దేవతల వైపు ఆయన నించొని మంథన చేస్తున్నారు. కింద నుంచి కూర్మ రూపంలో ఆయన ఉన్నారు. మందర పర్వతాన్ని తెచ్చింది కూడా ఆయనే.
ఆయనే, మొత్తం అంతా ఆయనే.
అన్ని విధాలుగా అన్నీ భగవంతుడే చేస్తున్నాడండి. కేవలం ఆయన చెప్పినట్టుగా మనం ఆచరిస్తే చాలు, ఆయన క్రెడిట్ మనకి ఇచ్చేస్తారు. ఎవరైనా అంటారా అండి, ఎవరు చేశారు క్షీరసాగర మదనం అంటే దేవతలు దానవులు చేశారు అని అంటారు.
దానవులు
కానీ నిజంగా చేసింది ఎవరు అని అంటే మనం భాగవతాన్ని చదివితే తెలుస్తుంది, స్వామియే అన్ని చేశారు. స్వామి లేనిది ఏం చేయలేము. అయితే ఆయన ఏమన్నారంటే, అయ్యా మీ ఈ రాక్షసులందరూ తోక వైపు నించోండి, దేవతలందరూ హెడ్ దగ్గర నించోండి అని చెప్తారు.
కుదరదు.
రాక్షసులు వెంటనే ఏ మేం కుదరదు, మేం కుదరదు, తోక అంటే అపశకునం, అది తోక దగ్గర మేము నించోం. ఇవన్నీ అపశకునాలు మాట్లాడే వాళ్ళందరూ ఇలాంటి వాళ్ళు అన్నమాట.
కాబట్టి భగవంతుడు చెప్పిందే కరెక్ట్. ఇంకా మనకి ఇది అది అని ఆలోచించ, గీతా భాగవత రామాయణంలో భగవంతుడు ఏం మాట్లాడితే అది మనకి ఆచరించిన యోగ్యం అని. అయితే లేదు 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 మేము తల దగ్గర నుంచి ఉంటాం అంటే సరే నించోండి అని వీళ్ళందరినీ తల దగ్గర పంపించారు.
తోకద తోకద
దేవతలందరూ తోకల దగ్గర నించున్నారు అనమాట. అంతే, మంతన స్టార్ట్ అయింది. వాసుకి తన నోట్లో నుంచి మంటలు కక్కటం ప్రారంభం చేసింది అనమాట. ఆ యొక్క పెయిన్కి మొత్తం రాక్షసుల
మొహాలని
ముఖాలన్నీ కూడా నల్ల మసి బొగ్గు అయిపోయాయి అనమాట. అందరికీ వేడి మొత్తం. అలా భగవంతుడి యొక్క మాట వింటే మనం సుఖంగా ఉంటాం. భగవంతుడి యొక్క మాట వినకుండా మన సొంత ప్లాన్ మనం చేసుకున్నాం అనుకోండి, ఇలా వాళ్ళ కష్టపడాల్సి. ఇలా మొత్తం చిలకారు, అన్ని చేశారు, ఒక్కొక్క పదార్థం విషం వచ్చింది. భగవంతుడి దగ్గర ప్రార్థన చేశారు, అయ్యా శివుడి దగ్గరికి వెళ్ళండి, ఆయన మిమ్మల్ని రక్షిస్తారనగానే శివుడి దగ్గరికి వెళ్ళారు. శివుడు భాగవతంలో ఈ విషయాన్ని ప్రస్తావన జరుగుతుంది. నేను విషం తాగటం వల్ల విష్ణుమూర్తికి ఆనందం వస్తుంది కదా, ఆయన నాకు ఈ ఆదేశాన్ని ఇచ్చారు కదా, తప్పకుండా చేస్తాను నేను, ఎందుకంటే ఆయన యొక్క ఆనందం నాకు కావాలి అని వెళ్ళిపోయారు. వైష్ణవానాం యథాశంభు అని అంటారనమాట. కాబట్టి ఆయన వెంటనే వెళ్ళారు, చక్కగా ఆ విషాన్ని, హాలాహల విషాన్ని స్వీకరించేశారు. అంత గొప్ప మహానుభావుడు లోక కళ్యాణార్థం ఆ సంకల్పం తీసుకొని ఆ విషాన్ని స్వీకరించేసి కంఠం దగ్గర నిలిపి, దాని తర్వాత మళ్ళీ అన్ని యొక్క అద్భుతమైన మీరు చెప్పినట్టుగా చంద్రుడు, ఐరావతం, ఈ అన్ని కల్పవృక్షం ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి.
లక్ష్మీదేవి కల్పవృక్షం
ధన్వంతరి అమృతాన్ని తీసుకొని వచ్చారు. వెంటనే ఈ యొక్క రాక్షసులందరూ కూడా దాన్ని చేతిలో నుంచి పట్టుకొని పారిపోయారు. ఇది కూడా రాక్షస బుద్ధి, పేషెన్స్ లేకపోవడం, ఇమ్మీడియట్ ప్లెజర్, ఇమ్మీడియట్ 2 minutes అయిపోవాలి మాకు, తొందరగా కావాలి రిజల్ట్ అని ఆలోచించేది దేవతల బుద్ధి కాదు, అసుర బుద్ధి.
అసురుల బుద్ధి.
ఇది మనకు ఉండకూడదండి. Nothing in life comes fast, గుర్తుపెట్టుకోండి. Patience is needed. కాబట్టి కష్టపడుతున్నప్పుడు ఫలితం వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది తీసుకుని పారిపోయారు, దానివల్ల వాళ్ళకి ఏమైనా వచ్చిందంటే ఒక్క డ్రాప్ అమృతం కూడా వాళ్ళకి రాలేదు.
రాలేదు.
స్వామి ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చారు.
రైట్.
అయితే వీళ్ళందరూ ఇది చేశారు. స్వామి దగ్గరికి వెళ్ళి అయ్యా వీళ్ళు తీసుకెళ్ళిపోయారు, మీరు ఏం చింత చేయకండి, ఏం చేస్తా అని మోహినీమూర్తి యొక్క రూపంలో లక్ష్మీదేవి యొక్క ఆవిర్భావం కూడా జరిగింది. లక్ష్మీదేవిని అందరూ కూడా ఎంత సౌందర్యవతి అందరూ కూడా అనుకుంటున్నారు, మా దగ్గరకు వస్తుందేమో, మా దగ్గరకు వస్తుందేమో, మమ్మల్ని వరిస్తుందేమో, మా దగ్గరకు వస్తుందేమో.
మమ్మల్ని వరిస్తుందేమో.
ఎవరిని sorry sir, Lakshmi belongs to only Narayana. కానీ నారాయణుడికేమో లక్ష్మీదేవి పైన ఇంట్రెస్ట్ లేదు. అందరూ కూడా మాక మా దగ్గర రావాలి, మా దగ్గర రావాలి అంటే నారాయణుడు ఏం లక్ష్మీదేవి వైపు చూడని కూడా చూడలేదన్నమాట.
అవునా అవునా?
కానీ లక్ష్మీదేవి వెళ్ళి నారాయణుడి వరించి.
లక్ష్మి ఎక్కడుంటుంది అని అంటే ఎక్కడైతే భగవత్ సేవ జరుగుతుందో అక్కడ ఉంటుంది.
రైట్.
లక్ష్మీదేవి ఇంకెవ్వరికీ చెందింది కాదండి, కేవలం నారాయణుడికి చెందిన మాత్రం. చాలామంది మనం కేవలం చాలా దగ్గర పెద్ద లక్ష్మీదేవి ఫోటో పెట్టుకొని పూజ చేస్తూ ఉంటారు. కేవలం లక్ష్మీదేవి పూజ చేయకూడదండి, నారాయణుడితో కలిపిన లక్ష్మీదేవిని ఆరాధన చేయాలి.
ఎట్లా వస్తుంది?
భగవద్భక్తియే అమ్మవారి యొక్క భక్తి కూడా. అయితే ఇలా వాళ్ళిద్దరి యొక్క వివాహం జరుగుతుంది. చాలా అద్భుతంగా ఆ ఘట్టం జరుగుతుంది. దాని తర్వాత మోహిని అవతారం స్వీకరిస్తారు. మోహిని దేవిని చూడంగానే అందరు అసురులకి నువ్వు ఏం చెప్పినా చేస్తాను,
<laughs>
ఈ అమృత పాత్ర తీసేసుకు ఇంత కష్టపడి తీసుకొచ్చి దొంగలించి తీసుకొచ్చిన అమృతాన్ని తీసుకెళ్లి చేతిలో పెట్టేసి, ఏదైనా పర్వాలేదు, నువ్వు ఇస్తే లేకపోయినా పర్వాలేదు, నువ్వేం చెప్తే అది వింటా.
కామంతో.
ఇది ఒక డిస్ట్రాక్షన్ యొక్క పవర్. ఈ ప్రపంచంలో మాయ యొక్క పవర్ అలాంటి. ఈ ప్రపంచంలో ఉండే మాయనే మనం ఇంత డిస్ట్రాక్ట్ చేస్తుందంటే సాక్షాత్తుగా మాయాధిపతి అయిన స్వామి మోహిని రూపంలో వస్తే ఎలా తప్పించుకోగలుగుతారు చెప్పండి.
<chuckles> అయ్యో బాబోయ్! <chuckles> అవును.
కాబట్టి ఏమన్నారు, మీరు అందరు కూర్చోండి, మీ అందరికి ఇస్తా, కంగారు పడకండి అని అంటే సరే కూర్చుంటా. దేవతలకు ఇస్తూ ఉన్నారని తెలిసి కూడా ఏం పర్వాలేదు, వస్తుంది మా దగ్గరికి మోహిని మూర్తి, రాకపోయినా పర్వాలేదు, ఆవిడని ఇలానే చూస్తూ ఉంటాం అనుకున్నారనమాట అసలు అందరూ కూడా. కాబట్టి ఈ ప్రపంచంలో ఆ భగవత్ మాయ తప్పించుకోవడానికి ఏంటి అని అంటే భగవంతుడి యొక్క శరణు వేడటమే, ఆ శరణాగతి. మీరు మొత్తం సముద్రం అంతను చూస్తే అక్కడ భగవంతుడు తప్ప ఇంకొకళ్ళు కనిపించరు. ఆ స్వామియే సూత్రధారి, ఆ స్వామియే శక్తి, ఆ స్వామియే ప్రేరణ, ఆ స్వామియే సంకల్పం, ఆ స్వామియే సొల్యూషన్, అన్నీ ఆ భగవంతుడే.
అయితే ఆయన లీలని కనిపెట్టిన ఒకే ఒక అసురుడు రాహు కదా! పట్టేసుకున్నాడు ఎక్కడో ఇది జరుగుతోందని.
రాహుకేతువులకు తెలిసింది ఈ విషయం ఇలా జరుగుతుంది అని.
అంత అంత శక్తి ఎలా వచ్చింది వాళ్ళకి?
శక్తి ఏముందండి, కొద్దిగా వాళ్ళు కొద్దిగా ఆలోచించారు, అయ్యో వీళ్ళందరికీ పనిచేస్తున్నారు, ఇంకా మన దగ్గరికి రాదు అని మీ పై లోపలికి వెళ్ళిపోయారు అంతే.
రాలేదు అంతేనా?
లోపలికి వెళ్ళిపోతే వాళ్ళకి ఇవ్వాల్సిన పనిష్మెంట్ అనుకోండి, అది కూడా ఈయన చేసేసారు,
బట్ ఇటు కూర్చున్నందుకు మళ్ళీ అధర్మం చేయలేదు స్వామి, ఇవ్వాల్సింది ఇచ్చారు. <chuckles>
ఇచ్చారు. దాని తర్వాత ఎలా వరకు చేయాలో అలా వరకు చేశారు. అంతా స్వామి యొక్క లీలలు అనమాట.
అద్భుతమైన లీల ఇది, వింటూ ఉంటే కూడా చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది.
ఇది కూడా భాగవతంలో చాలా డీటెయిల్డ్గా వినాల్సిన లీల, సముద్రమంతన లీల చాలా అద్భుతం.
అలాగే లీల.
అసలు ఈ లీలలన్నీ అండి భాగవతం గురించి సప్తాహంగా చెప్పుకోవాలి అని చెప్తారు భాగవతంలో మనం మాట్లాడుకుంటున్న లీలలన్నీ కూడా.
అవును.
కాబట్టి ఈ క్షీరసాగర మథనం గురించే 7 రోజులు మాట్లాడుకోవచ్చు, ఉత్తి క్షీరసాగర మథనం గురించి. అంత గొప్ప లీల క్షీరసాగరం.